హిందూ పురాణాల ప్రకారం వినాయకుడు ప్రథమ పూజ్యుడు. వినాయకుడికి గణపతి, విఘ్నేశ్వరుడు, ఏకదంతుడు, గణనాథుడు, లంబోదరుడు వంటి పేర్లు కూడా ఉన్నాయి. ఇవే కాకుండా వినాయకుడిని నాగభూషణుడు అని కూడా పిలుస్తారు. ఈ పేరు వినాయకుడికి ఎలా వచ్చిందో తెలుసుకుందాం. వినాయకుడి తమ్ముడు కార్తికేయుడు. కార్తికేయుడి వివాహం ఇంద్రుడి కుమార్తె దేవసేనతోటి నిశ్చయం అయ్యింది. ఈ క్రమంలోనే పార్వతీదేవి వినాయకుడిని ఉద్దేశించి తమ్ముడికి పెళ్లి నిశ్చయమైంది. తమ్ముడి పెళ్లి జరగాలంటే ముందుగా నీ పెళ్లి జరగాలి, పెళ్లి చేసుకోమని వినాయకుడికి చెబుతుంది. పెళ్లి చేసుకోవడానికి వినాయకుడు ససేమిరా ఒప్పుకోకుండా అనేక సాకులు చెబుతూ ఉంటాడు. పార్వతీదేవి మాత్రం పెళ్లి విషయంలో పట్టుబట్టడంతో చేసేదేమీ లేక వినాయకుడు తపస్సు చేసుకోవాలని వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిన వినాయకుడు తపస్సు కోసం చుట్టూ పుట్టలు ఉండి ఆ పుట్టలో పాము ఉన్నటువంటి ప్రదేశాన్ని ఎంచుకుంటాడు. ఆ ప్రదేశంలో తపస్సు చేస్తూ ఉండగా పుట్టల్లో నుంచి పాములు నిటారుగా నిలబడి బుసలు కొడుతూ ఉంటాయి. వినాయకుడు తపస్సుకు భంగం కలగకుండా రక్షణ కల్పిస్తూ ఉంటాయి. ఇంద్రుడు ఎలాగైనా విఘ్నేశ్వరుడి తపస్సు భంగం కలిగించాలని రాక్షసులకు ఇలా చెబుతాడు. విఘ్నేశ్వరుడు మిమ్మల్ని అందరినీ నిర్మూలించటానికి తపస్సు చేస్తున్నాడు, పగ తీర్చుకోండి అని చెప్పి వారిని ఉసిగొల్పాడు. ఆ విధంగా రాక్షసులు వినాయకుడిపై దాడి చేస్తారు. మహా సర్పాలు పాతాళం నుంచి కట్టలుగా వచ్చి రాక్షసుల పొగరు అణుస్తాయి. అక్కడితోటి రాక్షసులు అక్కడి నుంచి పారిపోతారు. తరువాత ఇంద్రుడు ఉల్లాసవంతులైన దేవతా పురుషుల్ని వారితో పాటు అప్సరసలని కలిపి పంపుతాడు. విఘ్నేశ్వరుడికి ఆటంకం కలిగేలాగా మీ ప్రతాపం చూడండి అని వారిని వినాయకుడిపైన ఉసిగొల్పాడు. వారిపై నాగులు బుసకొడుతూ వారిని కాటు వేస్తూ దేవతలను స్వర్గానికి తరిమివేశాయి. ఈ విధంగా వినాయకుడు తపస్సుకు భంగం కలిగించకుండా పాములు రక్షిస్తాయి. వినాయకుడు సంతోషించి పాములను ఎత్తుకొని వాటిని ఆభరణాలలాగా ధరించి కైలాసానికి వెళ్ళాడు. ఈ విధంగానే పాములు వినాయకుడికి ఆభరణాలుగా మారుతాయి. అందువలనే వినాయకుడు నాగభూషణుడు అయ్యాడు. అప్పటి నుంచి వినాయకుడిని నాగభూషణుడు అనే పేరుతోటి పిలుస్తున్నారు.